హైదరాబాద్ దస్పల్లా హోటల్లో ఆర్వీ స్క్వేర్స్ క్రియేటివ్ హబ్ లోగోను ఆయన లాంచ్ చేశారు. కళ అనేది ఒక భాష, మత, ప్రాంతంకు సంబంధించినది కాదన్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతి, సంప్రదాయాలను, కళలను పరిచయం చేసేందుకు వేదిక ఏర్పాటు కావడం శుభ పరిణామమని మా వైస్ ప్రెసిడెంట్ మాదాల రవి అన్నారు. కళాకారులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవకాశాలను అందిపుచ్చుకునేలా చేయడం ఈ ప్లాట్ఫామ్ ముఖ్య ఉద్దేశమని ఫౌండర్ సతీష్ వర్మ తెలిపారు. ఈ కార్యక్రమానికి మా వైస్ ప్రెసిడెంట్ మాదాల రవి, సింగర్ శ్రీలేఖ తదితరులు పాల్గొన్నారు.
లో కూడా మన సంస్కృతి పట్ల ఆకర్షితులవుతున్న నేపథ్యం, అదేవిధంగా అనేక మంది మన కళాకారులు కానీ మన జ్ఞానజ్యోతులు కానీ విదేశాల్లో రాణిస్తున్న నేపథ్యంలో భారతదేశాన్ని ఆస్ట్రేలియాతో, అమెరికాతో అనుసంధానం చేసే దిశగా ఇవాళ మెల్బోర్న్ మామ ఆర్వీ స్క్వేర్ క్రియేటివ్ హబ్ ఇవాళ లాంచ్ చేసి యూట్యూబ్ నుంచి ఓటీటీ వరకు ప్రతి వేదిక పైన భారతీయ సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేయాలి, భారతీయ కళల్ని ప్రపంచానికి పరిచయం చేయాలి, భారతదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక అత్యద్భుతమైన ఆలోచనతో ఈరోజు ఇది ఆవిష్కృతమైంది. ఇది వారి ఆశయాలకి తగినట్టుగా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తం చేసే దిశగా ఈ ఆర్వీ స్క్వేర్ క్రియేటివ్ హబ్ ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ.
భారతీయ సంస్కృతి, భారతీయ సినిమా అన్నప్పుడు మన తెలుగు సినిమా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల వరకే పరిమితమైన తెలుగు సినిమాని ఇండియన్ సినిమాగా, దాని తర్వాత ప్రపంచ సినిమాగా తీర్చి తీర్చిదిద్దిన మహానుభావుడు ఎస్ఎస్ రాజమౌళి గారు వారి సినిమాల ద్వారా, అలాగే యావత్ భూగోళం చేత మా డ్యాన్స్ ఇది, మా పాట ఇది అని లెజెండరీ రైటర్ చంద్రబోస్ గారు, అలాగే లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు నాకు తెలిసి నాటు నాటు అనే సాంగ్కి యావత్ భూగోళం చేత నాట్యం చేయించిన మహానటులు మన జూనియర్ ఎన్టీఆర్ గారు, చరణ్ గారు, అలాగే దానికి అంత అద్భుతమైన పాట రాసిన చంద్రబోస్ గారు ఇవాళ ఇది మా డ్యాన్స్ అని తెలియజేశారు.
సో ఇప్పుడు మనకి టీ హబ్ అనే ఆ, సంస్థ ఎలా ఉందో, తెలంగాణ గవర్నమెంట్ రిలేటెడ్ IT టెక్నాలజీకి సంబంధించిన ఇంక్యుబేషన్ హబ్ ఎలా ఉందో, అలానే మేము మెల్బోర్న్ మామ క్రియేటివ్ స్పేస్ నుంచి ఆర్వీ స్క్వేర్ అనే ఒక ఆ, ఒక హబ్ క్రియేట్ చేస్తున్నాము. This is exclusive for film makers and also for content creators అనమాట. సో టెక్నాలజీ పరంగా కానీ ఇంక్యుబేషన్ హబ్ అంటే వాళ్ళకి ఒక బేసిక్ ఐడియాతో వస్తే ఐడియాని will we we R V Square and Melbourne Mama Creative Space together will make your idea happen. So this it all started with a noble cause. So Melbourne Mama is actually an Australian based uh, uh, what you call community driven business. So మేము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఆస్ట్రేలియాలో ఉన్నాము. So last last six month back we started our business in India. So we're now in Hyderabad and Chennai as well. So R V Square is an incubation hub for all the creators and filmmakers and also the people who are, want to start their business.